హలో అండి. మామగారు అయితే పోయిన సంవత్సరం డిసెంబర్ ఎయిటీన్త్ నైన్టీన్త్ అనుకుంటాను. మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరే హాల్‌లో చిన్నగా కాలు జారి పడిపోయారండి. ఎక్కువ కూడా కాదు, చాలా చిన్నగానే పడిపోయారు. కానీ అప్పుడే వెంటనే ఆర్ఎంపీ డాక్టర్‌ని తీసుకొస్తే ఆవిడ ఇంక లేవలేకపోయారనమాట. ఆవిడ చూసి ఈవిడకి మక్క జారిపోయిందండి, ఏజ్డ్ కదా, ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళిన ఉపయోగం ఏమి ఉండదు, ఆపరేషన్లు అవి ఏం చేయరని చెప్పేశారు. ఏజ్డ్ అంటే అప్పటికే హండ్రెడ్ క్రాస్ చేశారండి. మా అమ్మగారికి అరౌండ్ వచ్చి వన్ నాట్ ఎయిట్ అలా ఉంటాయన్నమాట. మేము ఏం చేసామంటే తర్వాత రోజు హాస్పిటల్ తీసుకెళ్ళాము. అలా వదిలేయలేక తీసుకెళ్తే అక్కడ కూడా సేమ్ అదే చెప్పారు. ఈవిడకి చాలా పెద్ద ఏజ్ కాబట్టి ఆపరేషన్లు అవి ఏం చేయలేమండి అని ఒక చిన్న స్టాండ్ లాంటిది కాలికి వేసి పంపించేశారు. ఒక టెన్ డేస్ అయితే బెడ్ మీదే ఉన్నారు, స్ట్రగుల్ అయ్యారు. ట్వంటీ ఎయిత్ డిసెంబర్ చనిపోయారనమాట. అప్పటి వరకు ఆవిడకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవండి, చక్కగా ఉండేవారు. ఆ పడిపోవడం వల్లే కేవలం అలా సిక్ అయి చనిపోయారు. మా ఆడపడుచు వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. సో అందుకని మేము ఇండివిజువల్ హౌస్ కట్టి మా ఇంటికి తీసుకొచ్చాం.